మీరు చూస్తున్నది బిళ్ళగన్నేరు మొక్క. బిళ్ళగన్నేరు అని పిలువబడి మన ప్రాంతంలో ఎక్కడంటే అక్కడ పెరిగేటువంటి మొక్క. సాధారణంగా దేశవ్యాప్తంగా కనిపించేటువంటి చిన్న మొక్క. అలంకరణ కోసం కూడా ఇంటి ముందు పెంచుకుంటారు. తక్కువ చీడపీడలు పడతాయి కాబట్టి ఇళ్ళలో పెంచుకొని పూలను అలంకరణకు, పూజకు కూడా ఉపయోగించడం చూస్తూ ఉంటాం. బహువార్షిక మొక్క, ఒకసారి నాటితే చాలా సంవత్సరాలు పెరుగుతుంది. విపరీత అండాకారపు ఆకులు, గులాబీ రంగు తెలుపు పుష్పాలు ఇస్తాయి మనకు. చిన్న ఫలాలు పొడుగ్గా ఉండి నల్లటి సన్నటి గింజలుంటాయి. గింజల ద్వారా వ్యాప్తి చెందుతుంది. దీని నుండి వింకా ఆల్కలాయిడ్స్ తయారు చేస్తారు. ఆకులను, పూలను మధుమేహ రోగులకు, రక్తపోటు నివారణకు, చర్మ వ్యాధుల చికిత్సలో అధికంగా వాడతారు. క్యాన్సర్కు మందును కూడా తయారు చేస్తున్నట్లు ప్రచారంలో ఉంది. స్త్రీల వ్యాధులను తగ్గిస్తుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడడంలో మంచి పనిచేస్తుందని చెబుతారు. పూలను నేరుగా కూడా తినవచ్చు. శక్తివంతమైన ఆల్కలాయిడ్లు ఉంటాయి కాబట్టి ఈ మొక్క యొక్క ఆకులను కానీ పూలను కానీ వైద్యంలో వాడేటప్పుడు వైద్యుల యొక్క సలహాను వాడాలి. 1-2 పూలను తిని మధుమేహ రోగులు వాడుతూ ఉంటారు. అత్యంత చేదుగా ఉండి చక్కగా పనిచేస్తుందని అంటారు. 5-6 ఆకులతో పుష్పాలను చూడవచ్చు. తెలుపు, గులాబీ రంగులో పూలు ఉంటాయి. వైద్యపరంగా విలువైన మొక్క.